Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు మరో శుభవార్త. ఈసారి ఖాతాల్లోకి పదమూడు వేల ఐదు వందల రూపాయలు జమ. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేటి దేశంలో లక్షలాది మంది రైతులకు ఆర్థికంగా బలహీనంగా ఉన్నారు. ఈ రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు భారత ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అమలు చేస్తుంది. నేటికి దేశంలో లక్షలాది మంది రైతులకు ఆర్థికంగా బలహీనంగా ఉన్నారని, ఈ రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు భారత ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అమలు చేస్తుంది. ఈ ప్రతిష్టాత్మక ప్రధ పథకం కింద భారత ప్రభుత్వం దేశంలోని పేద రైతులకు ప్రతి సంవత్సరానికి ఆరు వేలు ఆర్థిక సాయాన్ని అందిస్తుంది. ఈ ఆర్థిక సహాయానికి ఆరు వేలు ప్రతి ఏటా మూడు విడతల్లో విడుదల చేస్తారు. ఒక్కొక్క విడతకు రెండు వేలు నేరుగా డి డిజిటల్ ఇండియా ద్వారా రైతుల ఖాతాలోకి పంపిస్తారు. ప్రతి వాయిదాకు నాలుగు నెలల వ్యవధిలో పడుతుంది. ఇప్పటి వరకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన మొత్తం పదిహేడు వాయిదాలు విడుదలయ్యాయి. గత నెల జూన్ పద్దెనిమిదిన వారణాసిలో జరిగిన కిసాన్ సమ్మాన్ నిధి సదస్సులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పదిహేడవ విడత పథకాన్ని ప్రారంభించారు. పదిహేడవ విడత విడుదలైన నెల రోజులు దాటింది. ఇదే సందర్భంగా ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలామంది రైతులకు పద్దెనిమిదవ విడత కోసం ఎదురు చూస్తున్నారు. మీడియా నివేదిక ప్రకారం భారత ప్రభుత్వం వచ్చే అక్టోబర్ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన యొక్క పద్దెనిమిదవ విడతను విడుదల చేయనున్నారు. అయితే దీనిపై ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి అధికార ప్రకటన వెలువడలేదు. మరోవైపు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ప్రయోజనాలకు ఒక కుటుంబంలో రైతు భార్యాభర్తలకు పొందగలరా అనే అంశ ప్రశ్న చాలామంది రైతులకు తరచుగా తలెత్తుతుంది. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.